హాయ్ హలో నమస్తే, welcome to my channel B B Jodi season two. So ఈ రోజు అయితే డేమాన్ అండ్ రీతు ఎంట్రీ అయితే జరగబోతుంది. హ్యాపీగా అందరూ చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మంచి మంచి గాసిప్స్, మంచి మంచి గొడవలు, అలాగే మంచి మంచి రొమాంటిక్ సాంగ్స్, ఇలా ఒకటి కాదు రెండు కాదండి, ఇక హాట్ టాపిక్స్ అన్నిటి గురించి ఇక్కడైతే ఉండబోతుంది బీబీ జోడీ సీజన్ టూలో. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్తో పాటు వీళ్ళు వేసే డ్యాన్సులు, అలాగే వీళ్ళ మధ్య జరిగే ఆ పోటీ, ఆ మార్కుల గొడవలు, ఇవన్నీ కూడా మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఓన్లీ డ్యాన్స్ షో అయితే అందరూ ఎక్కువ ఇష్టపడరు కదా. సో వీటితో పాటు ఈ యొక్క మార్క్స్ విషయంలో గొడవలు ఇలాంటివి జరుగుతున్నప్పుడే ప్రతి ఒక్కరు ఇంట్రెస్టింగ్గా చూస్తారు. ఎవరి మనసు ఎలాంటిది, ఎవరి బుద్ధులు ఎలాంటివి, సో వీళ్ళు నిజంగానే వాళ్ళు వేసిన డ్యాన్స్కి తగ్గట్టుగా మార్క్స్ ఇస్తున్నారా, లేదంటే వీళ్ళు జస్ట్ జెలస్ ఫీల్ అవుతున్నారా, ఇలాంటివన్నీ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి ఇలాంటి షోలోనే. కాబట్టి ఇక ఈ వారం అయితే డేమాన్ అండ్ రీతు డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి, నైని పావని ఇచ్చే మార్క్స్కి, జడ్జెస్ చెప్పే తీర్పుకి, అలాగే చైతు అలాగే మన కీర్తి వాళ్ళ డ్రెస్ ఇష్యూ, ఇవన్నీ చూడాలి అని అంటే కంపల్సరీ ఈరోజు రేపు మీరు ఖచ్చితంగా బీబీ జోడీ సీజన్ టూని చూడాల్సిందే. వీటన్నిటిని చూసి మరి మీరేమనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. అలాగే మరి ఈ జంటతో పాటు నెక్స్ట్ వీక్ నుంచి ఇంకొక జంట కూడా మనతో అంటే బీబీ జోడీలోకి ఎంటర్ అవుతారా, లేదంటే ప్రస్తుతానికి వీళ్ళే కంటిన్యూ అయ్యి ఒకరు ఎలిమినేషన్కి వెళ్తారా, సో ఎలిమినేట్ అయ్యేది ఎవరు, అసలు ఎలిమినేషన్ని లేకుండా చేస్తారా, ఇవన్నీ మనం చూడాలంటే కంపల్సరీ దీన్ని ఫాలో అయిపోవాల్సిందే. అలాగే మన అమర్ అండ్ నైనిక వీళ్ళిద్దరు మాత్రము త్రీ వీక్స్ నుంచి చక్కగా గోల్డెన్ రోజ్ని సంపాదించుకుంటూనే వస్తున్నారు. బట్ మానస్ అండ్ శ్రేష్ఠి స్టార్టింగ్లో వీళ్ళు గోల్డెన్ రోజ్తో వీళ్ళు స్టార్ట్ అయితే చేశారు. బట్ సెకండ్ టైం వచ్చేసి మన ధన్రాజ్ అలాగే భాను అయితే తీసుకున్నారు. బట్ ఈ రోజు అయితే నిజంగానే ఒక మెరాకిల్ అనే చెప్పుకోవచ్చు. మణికంఠ అలాగే ప్రియాంక సింగ్ వీళ్ళు తీసుకోబోతున్నారు ఈ ఆదివారం. వావ్, సూపర్గా ఉంది కదా నిజంగానే. మణికంఠ అండ్ ప్రియాంక గ్రాఫ్ అయితే స్టార్టింగ్లో చాలా లీస్ట్లో పెట్టి ఫ్లవర్ లాగా అన్నారు. బట్ ఇప్పుడు ఫ్లవర్ కాదు, మేము ఫైర్ అంటూ వీళ్ళ గ్రాఫ్ అయితే పెంచుకుంటూ వచ్చేసి గోల్డెన్ రోజ్ తీసుకునే స్టేజ్కి అయితే వెళ్ళిపోయారు. కాకపోతే మానస్ అండ్ ప్రియ సారీ మానస్ అండ్ శ్రేష్ఠి వీళ్ళిద్దరైతే రోజు రోజుకి కొద్దిగా పర్ఫార్మెన్స్ తగ్గుతుంది, మేము హాట్ ఇవ్వలేకపోతున్నాం, గోల్డెన్ రోజ్ ఇవ్వలేకపోతున్నాం, ఎక్కడో ఏదో మిస్ అవుతుంది అన్న కాంప్లిమెంట్స్ని తెచ్చుకుంటూ, సారీ కాంప్లిమెంట్స్ కాదు కంప్లైంట్స్ తెచ్చుకుంటూ వచ్చేస్తున్నారనమాట. చూద్దాం ఎవరి గ్రాఫ్ ఎలా వెళ్తుందో, ఎవరి గ్రాఫ్ తగ్గుతుందో అనేది చూడాల్సి ఉంది. బట్ ఇప్పుడు మన అమర్ అండ్ నైనిక వీళ్ళు మాత్రం అలాగే గ్రాఫ్ని మెయింటైన్ చేసుకుంటూ పోతున్నారు. వీళ్ళ గ్రాఫ్ని చేంజ్ చేయాలంటే డేమాన్ అండ్ రీతు ఏ రేంజ్లో పర్ఫామ్ చేయాలో మరి వాళ్ళు చేస్తారా, వీళ్ళైనా వాళ్ళ గ్రాఫ్ని మారుస్తారా, ఇవన్నీ చూసేద్దామండి. ఇక ఈ రోజు తొమ్మిది గంటలకి ఖచ్చితంగా బీబీ జోడీ సీజన్ టూ చూడండి. రీతు అండ్ డెమాన్ పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించిందో, దానికి తగ్గ మార్కులు వీళ్ళు ఇస్తారా ఇవ్వరా, వైల్డ్ కార్డ్స్ని ఎలా చూస్తారు, ఇవన్నిటిని చూసి మీరు ఎంజాయ్ చేయండి. అలాగే నేను కూడా ఎంజాయ్ చేసేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.